నా మిత్రులందరికీ నమస్కరిస్తూ, ఈరోజు హైదరాబాదులో భారీ వర్షం పడటం వల్ల నిజంగా ట్రాఫిక్ ఎక్కడిది అక్కడ జామ్ కావడం, వరదలు నిజంగా ఏ విధంగా అంటే ఇంతవరకు ఎప్పుడు ఊహించని విధంగా వరదలు రావడం వల్ల వాహనదారులు చాలా ఇక్కట్లో పాలయ్యారు. అందులో మ్యాన్ హోల్స్ దగ్గర కూడా కొన్ని రకాల ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి దయచేసి ఇటువంటి వరదలు వస్తున్న క్రమంలో ఎవరైనా సరే సాహసంతో నడవకుండా వెహికల్ డ్రైవింగ్ చేసే వాళ్ళు కూడా, ఎందుకంటే ఒక్కొక్క దగ్గర రాళ్ళు కూడా పెట్టేస్తున్నారు, వరదలో రాళ్ళు కనపడవు కానీ వెహికల్ కి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. ఇదే విధంగా విద్యుత్తుకు సంబంధించిన స్తంభాల దగ్గర కానీ విద్యుత్ వైర్, ఇప్పుడు ఒక వీడియో కూడా తీశాను, ఒక దగ్గర చెట్టులు కొమ్మలు ఇరిగిపడటం చూశాము. అటువంటి సందర్భాలు ఆ కొమ్మలు లైన్ మీద పడటం, లైన్లు తెగటం ఉంటది. దయచేసి జాగరూకతతో అత్యవసర పరిస్థితులకు ఉంటేనే ఇటువంటి వర్షం ఎక్కడ ఉన్నా కూడా ఆచితూచి అడుగు వేయండి. కానీ వేసే ముందు కూడా ఒకటికి రెండు సార్లు మనకంటే ముందు నడుస్తున్నారు లేదా అని ఆలోచించండి. మరి ముఖ్యంగా విద్యుత్ పరికరాలు, విద్యుత్ స్తంభాలు, విద్యుత్ వైర్లు ఎక్కడ తెగిపడి ఉన్నా కూడా వాటి జోలికి పోకుండా అందరూ సురక్షితంగా ఉండాలి అని ఆశిస్తున్న మీ పవర్ కోటేశ్వరరావు. మన ఇంట్లో నుంచి బయటికి వచ్చిన తర్వాత మన భార్య, మన పిల్లలు బట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆచితూచి ఈ ప్రయాణాన్ని కొనసాగించాల్సిందిగా కోరుకుంటున్న మీ పవర్ కోటేశ్వరరావు. మిత్రులారా, ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే అందరికీ మంచి సందేశం ఇవ్వాలనే ఉద్దేశం మీలో కలిగినట్లయితే తప్పకుండా షేర్ చేసి సమాజానికి చేరుస్తారని ఆశిస్తున్న మీ పవర్ కోటేశ్వరరావు. సర్వే జన సుఖినో భవంతు.